ఏమండోవి అమ్మ చెప్పే కమ్మని కథకు స్వాగతం ఈ కథ పేరు సమయస్ఫూర్తి రామాపురం అనే ఊళ్ళో గోవిందు అనే పిల్లాడు ఉండేవాడు ఓ రోజు గోవిందుడు వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊర్లో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని అతడు చిన్న పెట్టి ఇస్తాడని దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం పక్క ఊళ్ళో ఉండే స్నేహితుడింటికి వెళ్ళాడు ఆయన కొన్ని వస్తువులను పెట్టిన గోవిందుడు చేతికిస్తూ దారిలో దొంగలు ఉంటారు ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు ఇంటికి వచ్చే క్రమంలో గోవిందుకి తన వెనకాల ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు వినిపించింది ఎవరో దొంగ తనను వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు దాంతో తో భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు ఆ అడుగులు చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవింద్రికి ఏం చేయాలో పాలుపోలేదు కొంత దూరం వెళ్లేసరికి గోవిందుకు నది కనిపించింది దాన్ని చూడగానే అతనికి ఒక ఆలోచన వచ్చింది వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పొదల్లోకి తన ఉన్న పెట్టిని విసిరేసి నది ఒడ్డు నిలబడి అయ్యో నా పెట్టిన పడిపోయింది అంటూ గట్టిగా ఎడవడం మొదలు పెట్టాడు గోవిందు వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా పెట్టిని తీసుకోవాలనే ఉద్దేశంతో నేను తీస్తాను అంటూ నదిలోనికి దూకాడు అదే అదను అనుకున్న గోవిందుడు పొదల్లోకి విసిరేసిన పెట్టిని తీసుకుని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు